ఓం శ్రీ గురుభ్యోనమః. నమస్కారం. భారతీయ శాస్త్రీయ నృత్యకళ కేవలం కళ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక సాధన. ప్రతి కదలిక, ప్రతి లయ, ప్రతి హావభావం లోతైన తాత్విక అర్థాన్ని కలిగి ఉంటుంది. నాట్యం పంచమ వేదం. భరతతత్వ శాస్త్రంలో నాట్యం ఒక యోగం. నటరాజుని ఆరాధించడం ద్వారా నర్తకులు తమ నాట్యాన్ని దైవారాధనగా చూస్తారు. నృత్య సంప్రదాయంలో muvvala pooja ఒక పవిత్రమైన సంప్రదాయం. మువ్వలు ధరించడం ద్వారా వారు మువ్వల నాట్యం పట్ల భక్తి, శ్రద్ధ, వినయము, కృతజ్ఞత కలిగి ఉంటారు. మువ్వలు కేవలం పాదాలంకరణ ఆభరణాలే కావు, లయ, తాళం దైవత్వానికి సంకేతాలు. మువ్వల బరువు బాధ్యత, మువ్వల సంఖ్య తాళం, మువ్వలు ధరించడం దైవత్వానికి సంకేతం. తమ మనస్సుని, శరీరాన్ని muvvala pooja ద్వారా శుద్ధి చేసుకుంటారు. గురువుల సమక్షంలో దైవారాధన కలిగిన నాట్య మండపంలో లేదా దేవుని సమక్షంలో ఈ పవిత్రమైన కార్యం నిర్వహింపబడుతుంది. మువ్వల ప్రతిష్ట, దైవారాధన, గురువు ఆశీర్వాదాలు స్వీకరించడం, నమస్కారం చేయడం, మువ్వలు ధరించడం వంటి పవిత్రమైన పూజా తంతు విధానం ఉంటుంది. ప్రతి అడుగు పూజగా, ప్రతి నాట్యం దైవారాధనగా పరిగణింపబడుతుంది. మువ్వల పూజలో పాల్గొనేటువంటి శిష్యులందరికీ అభినందనలు, ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.